హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ యొక్క cfms id గ్రామ వార్డు వాలంటీర్ సైట్లో ఉన్నదా, లేకపోతే ఆ యొక్క సైట్లో నుండి ఈ యొక్క cfms ఐడిని రిమూవ్ చేశారనేది ఏ విధంగా తెలుసుకోవాలనేది చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ అందరూ కూడా మరలా ఏ విధంగా ఆ యొక్క వాలంటీర్ జాబ్ని మరలా పొందుకోవాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో అందులో భాగంగా మా యొక్క cfms id ఆ యొక్క గ్రామ వార్డు సచివాలయం సైట్లో ఉందా లేదా, ఒకవేళ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటే వారికి లింకులు పెడుతున్నాను. సో ఏ విధంగా చేసుకోవాలని అడిగినప్పుడు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఆ లింక్ని ప్రెస్ చేయకుండా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అది సెలెక్ట్ అడుగుతుంది. సెలెక్ట్ చేసి కాపీ చేయండి. కాపీ చేసిన తర్వాత క్రోమ్లోకి వెళ్ళేసి అక్కడ సెర్చ్ బాక్స్లో ఈ కాపీ చేసినటువంటి ఈ టెక్స్ట్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే నెక్స్ట్ అక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది కదా, సెర్చ్ ప్రెస్ చేయగానే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి CFMS ID, Aadhaar card number. So Aadhaar number ద్వారా కానీ cfms id number ద్వారా కానీ మనం చూడొచ్చు. సో రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ యొక్క ఐడి నెంబరు, అది cfms id యాక్టివ్లో ఉందా లేకపోతే ఇది ఇన్యాక్టివ్లో ఉందా, అంటే తీసివేశారా అలాగే ఉంచారని తెలుస్తుంది అనమాట. సో ఆధార్ నెంబర్ కానీ cfms id కానీ, సో ఏది అందుబాటులో ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ cfms enter చేయాలి. cfms id నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ ఉంది. ఆ డీటెయిల్స్ ప్రెస్ చేయగానే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఆ cfms id, పేరు, జాయినింగ్ డేటు, ఆధార్ నెంబరు, బ్యాంకుకి సంబంధించి వీళ్ళకి డీటెయిల్స్, ఇక్కడ బ్యాంకు సంబంధించి డీటెయిల్స్ రాలేదు, సెక్రటరియట్ రాలేదు, క్లస్టర్ రాలేదు. సో ఎందుకు అని అంటే ఇక్కడ వాలంటీర్ స్టేటస్ చూడండి, అక్కడ టెర్మినేటెడ్ అని ఉంది. అంటే పూర్తిగా ఆ cfms ఐడిని డిలీట్ చేశారనమాట. సో అందుకనే బ్యాంక్ సంబంధించి డీటెయిల్స్ రాలేదు, సెక్రటరియట్ డీటెయిల్స్ రాలేదు, క్లస్టర్ డీటెయిల్స్ రాలేదు. సో జస్ట్ జిల్లా, మండలం ఇలాగ అన్ని చూపించడం అయితే జరుగుతుంది. సెక్రటరియట్ కోడ్ కూడా చూపించట్లేదు. సో ఎందుకనంటే టెర్మినేట్ అయిపోయింది. సో కింద చూస్తే టెర్మినేటెడ్ డేట్ మనకు కనిపించడం జరుగుతుంది. 30 తారీఖు 4వ నెల 2024న టెర్మినేట్ అయిపోయింది. అంటే పూర్తిగా ఆ వ్యవస్థలో నుండి ఈ cfms id అనేది పూర్తిగా డిలీట్ చేయడం జరిగిందనమాట. సో మనం ఇప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి ఒక cfms ఐడిని కూడా చెక్ చేద్దాం. సో ఇంకో నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ ప్రెస్ చేస్తున్నాను. సో కొన్నిసార్లు మనకి ఇక్కడ చూడండి, ఎర్రర్ ఇన్ వాలంటీర్ డీటెయిల్స్ అని వస్తుంది. అలాంటి వచ్చినప్పుడు కింద డీటెయిల్స్ ఏం రావు. సో నేమ్ కానీ, క్లస్టర్ కానీ, ఐడి కానీ ఏం చూపించదు. సో అలాంటప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే గెట్ డీటెయిల్స్ మళ్ళీ ప్రెస్ చేయండి.
సో ఇప్పుడు ఇది ఎట్లా వస్తుంది, మనకేం చూపించదు అనమాట. ఎప్పుడు అక్కడ ఎర్రర్ ఇన్ వాలంటీర్ డీటెయిల్స్ అని వచ్చినప్పుడు ఇలా వస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి గెట్ డీటెయిల్స్ మీద ప్రెస్ చేస్తుండండి వచ్చేంత వరకు. అది సర్వర్ ఇష్యూ వల్ల అలా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, వీరైతే రాజీనామా చేయలేదు. సో ఇక్కడ వీళ్ళన్నిటికీ ఫుల్ఫిల్గా కనిపించడం జరుగుతుంది. Cluster ID, name, joining date, so Aadhaar number, అన్ని సిఎఫ్ఎంఎస్ బ్యాంక్ అకౌంట్తో సహా cfms id అన్ని క్లస్టరు, సచివాలయము అన్నీ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, వాలంటీర్ స్టేటస్ యాక్టివ్ అని ఉంటుంది అక్కడ. సో యాక్టివ్ ఉందంటే వీళ్ళు రాజీనామా చేయలేదు. cfms id అనేది ఆ సైట్లో యాక్టివ్గా ఉందన్నమాట. అక్కడ వాలంటీర్ స్టేటస్ యాక్టివ్లో ఉంది కాబట్టి ఇక్కడ టెర్మినేటెడ్ డేట్ అనేది ఏం రాలేదన్నమాట. సో ఇది రాజీనామా చేయనటువంటి వారి యొక్క స్థితి ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ యొక్క స్థితి అక్కడ టెర్మినేటెడ్ డేటు, టెర్మినేట్ అయినట్టు కూడా చూపించడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ యొక్క cfms id అనేది సైట్లోంచి పూర్తిగా రిమూవ్ అయిపోతే మరి వారిని మరలా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయా లేదా అనేది చాలామందిలో ఉన్నటువంటి డౌట్. సో గవర్నమెంట్ నుంచి మనకు ఉత్తర్వులు రాగానే లేదంటే ఆ విషయం అనేది చేసేంత వరకు కూడా మనకి ఎటువంటి ఏం జరుగుతుంది అనేది ఎటువంటిది మనకి తెలియదు అనమాట. సో రాజీనామా చేసినటువంటి వారిని తీసుకుంటారో తీసుకోరు అనేది ఇక విలేజ్ స్థాయిలో ఒక ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది. సో దాని గురించి ఒక వీడియో కూడా చేద్దాం. సో అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.